దీంట్లో విటమిన్ సి మన ఆరెంజెస్ దాంట్లో కంటే ఏడు శాతం ఎక్కువ దొరుకుతుందండి. కాల్షియము మన పాలల్లో కన్నా నాలుగు శాతం ఎక్కువ దొరుకుతుంది. బనానాస్లో కన్నా పొటాషియం మన త్రీ పాయింట్స్ ఎక్కువ దొరుకుతుందంట. తర్వాత పెరుగులో ఉన్న ప్రోటీన్ రెండు శాతం ఎక్కువ ఉంటుంది. ఇంకా rich anti oxidants, zinc, magnesium, తర్వాత ఐరన్, ఇలా రకరకాల వాటితో కూడుకొని ఉండటం వల్ల మనకి చాలా health benefits ఉన్నాయండి. ఈ ఆకుని ఎవ్వరు మిస్ కాకండి. చిన్న పిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ళ వరకు చాలా రకాల ఉపయోగాలు ఈ ఆకులో ఉన్నాయండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తాగాలి, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నది పూర్తి వీడియోలో మీకు చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ చాలా health benefits ఉన్న ఆకుకూరతో మీ ముందుకు వచ్చానండి. స్పెషల్గా ఇది ఉమెన్స్ తీసుకోవాలి. ఉమెన్సే కాదండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇప్పుడు వచ్చే అనారోగ్యాలకి ఇది బెస్ట్ మెడిసినల్ ఆకు అని చెప్పవచ్చండి. ఇది వీళ్ళు వాళ్ళు అని కాకుండా అందరికీ అవసరం వచ్చే ఆకండి ఇది. ఇప్పుడు దీని గురించి చాలా వింటున్నాం. ఇప్పుడు వచ్చే ఆరోగ్య సమస్యలకి ఇది సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా వైరల్ అయిందండి ఈ ఆకు. ఇప్పుడు ఇది మనమే మన గార్డెన్లో నుండి హార్వెస్టింగ్ చేసి ఎలా తయారు చేసుకోవాలన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. మన గార్డెన్లోనే ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పది కొమ్మలు అయితే హార్వెస్టింగ్ చేశాను. ఇది దుమ్ము లేకుండా మంచిగా ఫ్రెష్గా ఇలా కడగాలి అండి ఈ ఆకుని. ఇలా కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసి ఇప్పుడు ఇది మనం రెండు రకాలుగా రిబ్బుకోవచ్చు. ఇలా పచ్చిదైనా ఇలా రిబ్బుకోవచ్చు, ఇంకా లేదా అది ఎండిన తర్వాతనైనా రిబ్బుకొని నీడలో ఆరబెట్టుకున్నట్లయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మొత్తం ఇలా నేను రిబ్బుకున్నానండి ఆకుని. ఇది పల్చగా ఇలా నీడలో ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోండి. ఇంకా ఇది పొడి ఎలా చేసుకోవాలన్నది ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి ఎలా చేసుకోవాలన్నది వీడియో కూడా ఉందండి మన ఛానల్లోనే. ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇప్పుడు ఇది డైరెక్ట్గా పౌడర్ రూపంలో చేస్తున్నానండి, ఎందుకంటే ఇది మార్కెట్లో సప్లిమెంట్ లాగా అమ్ముతున్నారు. అది మనకు కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా వాళ్ళు చెప్తున్నారు కదా ఇలా వాడితే ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నాయని.
మనం బయట నుండి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే ఇంట్లోనే చెట్టు ఉంది కదా, ఆ చెట్టు ద్వారా మనం తెంపి ఇలా పౌడర్ చేసి మనం వాడుకోవచ్చు. మనం అన్నీ ఆర్గానిక్గానే వెళ్తున్నాం కాబట్టి బయట అమ్మే వాళ్ళు ఎలా పెంచుతున్నారో తెలియదు కదా. అలాంటప్పుడు మన చేతుల మీదుగా ఇలా మనకు నచ్చినట్టుగా మన కళ్ళ ముందు మనం చేసుకున్నది ఇంకా బాగుంటుంది కదండి. ఇప్పుడు మనం మునగాకుని పొడిలాగా చేసుకొని డైరెక్ట్గా ఎలా తీసుకోవాలన్నది, ఇంకా health benefits ఎన్ని ఉన్నాయన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం ఆ కొమ్మలు అయితే తీసుకొచ్చాం కదా, అవి ఫ్రెష్గా నీట్గా కడిగి నీడలో ఆరబెట్టుకొని నలిపితే నలిగేటట్టు అయ్యే వరకు అలా ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇలాంటి ఫైన్ పౌడర్ అయితే మనకి తయారవుతుందండి. దాన్ని మనం గాజు సీసాలో పెట్టి భద్రపరుచుకున్నట్లయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యపరంగా చూస్తే చాలా సమస్యలు ఉన్నాయి కదండి. మరి వాటన్నిటికీ పరిష్కారం ఈ మొరింగ ఆకు అంటే మునగాకండి. ఇంకా దీన్ని మెరాకిల్ పౌడర్ అని కూడా అంటున్నారండి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నది మనం ఎలా వదులుతాం చెప్పండి. దీన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అంటే నా సమస్య నీ సమస్య అని కాదు కదా, అక్కడ ప్రతి ఒక్కరి సమస్యలు ఇప్పుడు చాలా ఉన్నాయి హెల్త్ పరంగా చూస్తే. ఇక్కడ నేను ఒక గ్లాసు వేడి వాటర్ అంటే గోరువెచ్చటి వాటర్ అయితే చాలండి. ఒక గ్లాసు మజ్జిగ, మజ్జిగలో తీసుకునే వాళ్ళు మజ్జిగలో తీసుకోండి, లేదా వాటర్లో తీసుకునే వాళ్ళు కొంచెం గోరువెచ్చటి వాటర్ చేసుకొని ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళైతే ఒక పావు స్పూన్ తీసుకోండి చాలు. రోజు రోజుకి మీరు స్పూన్ వరకు పెంచుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను రెండు గ్లాసులు తాగాలి కాబట్టి ఒక పావు స్పూన్ వరకే వేసుకుంటున్నాను. ఈ గోరువెచ్చటి వాటర్లో ఈ పౌడర్ అనేది చాలా బాగా కలుస్తుందని నేను వాటర్ అనేది వేడి చేసుకున్నానండి. ఇది మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాం కాబట్టి ఈజీగా కరిగిపోద్ది. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలండి పరిగడుపున, లేదంటే బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవాలి అనుకుంటే ఇడ్లీ, దోశ అలాంటివి చేసుకునే అలవాటు ఉంటుంది కదా, అందులో చిటికెడు అలా చల్లుకుంటే సరిపోద్దండి. ఇంకా చపాతీ చేసుకునే వాళ్ళైతే ఆ పిండిలో కూడా కలుపుకొని చేసుకోవచ్చండి. అంటే ఇక్కడ మనిషికి హాఫ్ స్పూన్ కాబట్టి ఇంట్లో ఎంతమంది తింటారు అనే దాన్ని బట్టి మీరు ఆకు పౌడర్ అనేది వేసుకోండి. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్లో మిస్ అయ్యారు అనుకుంటే లంచ్ టైంలో మనం కర్రీస్ చేసుకుంటాం కదండి, ఆ కర్రీస్లలో కొంచెం కొంచెంగా ఆకు అనేది తాలింపులోనే వేసుకుంటే అది వేసినట్టు కూడా తెలియదండి.
లేదంటే మీరు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని తినేటప్పుడు మనిషి కొంచెం, మనిషి చిటికెడు అలా తినే దాంట్లో చల్లుకుంటే సరిపోద్దండి. సో ఎలాగొకలాగా మన కడుపులోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇది పొడి చేసుకొని తినడమే తెలుసు కదా అందరికీ. ఇప్పటి వరకు ఇలా చేసుకొని తాగడం అయితే ఎవరికి తెలియదు అనుకుంటున్నా. దీనిలో ఇంకా మీరు ఒక స్పూన్ తేనె కలుపుకోవచ్చు, సగం నిమ్మకాయ రసం కూడా కలుపుకోవచ్చండి. ఎక్కువ ఇలా తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ అంటున్నారు. ఇలా ఆరోగ్యపరంగా ఏదైనా నాకు తెలిసిందంటే నేను ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని అనుకుంటానండి. దీనిలో నాకు కావలసిన health benefits చాలా ఉన్నాయండి. ఇందులో ఉన్న health benefits నాకు ఎలా ఉపయోగపడతాయో చెప్తానండి. ఇప్పుడు ఇది పొడిలాగా ఉంది కదా, గొంతులో తడుతుంది అనుకున్నా కానీ అస్సలు తట్టలేదండి, చాలా బాగుంది. ఒక స్పూను అంటే రెండు గ్రాముల మునగాకు పొడి తీసుకోవడం వల్ల విటమిన్ సి మన ఆరెంజ్ దాంట్లో కన్నా ఏడు శాతం ఎక్కువగా ఉంటుందంట. కాల్షియం పాలల్లో కన్నా నాలుగు శాతం ఎక్కువ ఉంటుందంట. బనానాస్లో ఉన్న పొటాషియం మనకి త్రీ పాయింట్స్ దీంట్లో ఎక్కువ ఉంటుందంట. తర్వాత పెరుగులో ఉన్న ప్రోటీన్ రెండు శాతం ఎక్కువ ఉంటుందంట. ఇంకా దీంట్లో ఐదారు రకాల అమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయంట. ఇంకా ఇది rich and antioxidant, zinc, magnesium, ఇంకా ఐరన్ ఇలా రకరకాలుగా ఉండడం వల్ల ఇది అందరు తాగొచ్చండి. నేను గోరువెచ్చటి వాటర్లో ఆ పౌడర్ వేసాను కదండి, దానిలో నిమ్మకాయ హనీ కలుపుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మజ్జిగ టేస్ట్ చేద్దాం. దీంట్లో నేను ఏమీ వేయలేదండి, మజ్జిగ అండ్ పౌడర్ రెండే కలిపాను. ఒకవేళ మీకు ఇది పౌడర్ అనేది కలవట్లేదు అనుకుంటే అది కలిపిన తర్వాత వడపోసుకొని అప్పుడు తేనె నిమ్మరసం పిండేసుకోండి. దీన్ని మనం ఒక రెండు నెలలు కంటిన్యూగా తీసుకోవచ్చంట. ఎప్పుడైనా సరే ఏదైనా ప్రొలాంగ్గా వాడకూడదండి. ఏదైనా మనం తీసుకుంటామనుకోండి హెల్త్ గురించో ఇంకోటో ఇంకోటో, మధ్యలో ఎప్పుడైనా రెండు వారాలు అలా తాగేసి తర్వాత ఒక వారం బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత తాగొచ్చండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసామనుకోండి కంటిన్యూగా ఒక మూడు వారాలు అయితే తాగొచ్చు. ఒకరోజు రెండు రోజులు తాగాము మాకేం రిజల్ట్ అనేది తెలియట్లేదు అని అస్సలు అనొద్దండి. కంటిన్యూగా ఒక మూడు వారాలు అయితే తీసుకోండి. మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇది రీసెర్చ్ చేసి చూస్తే ఒక రెండు నెలల నుంచి మూడు నెలల వరకు తీసుకోవచ్చు అని ఉందండి. ఒక్కసారి మీరు స్టార్ట్ చేసే ముందు మీరు కూడా రీసెర్చ్ చేసుకొని స్టార్ట్ అయితే చేయండి. సో ఇప్పుడు ఇందులో health benefits ఏంటి అంటే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందంట. తర్వాత ఇందులో ఉండే ఫాస్ఫరస్, కాల్షియం వల్ల బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతాయి. తర్వాత ఇందులో ఉండే ఎమైనో యాసిడ్స్ అండ్ ప్రోటీన్ వల్ల మన హెల్త్కి, స్కిన్కి చాలా మంచిది. స్కిన్ గ్లో అవుతుంది, జుట్టు పెరుగుతుంది, ఇంకా డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఇంకా న్యాచురల్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గటానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇందులో ఇంకా ఐరన్, మెగ్నీషియం ఉంటుందని చెప్పాం కదా. నీరసం ఉన్న వాళ్ళు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి.